తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ parvatipuram మన్యం జిల్లా కలెక్టరేట్ ఎదుట VOA లు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించడంతో పాటు తమ వేతన బకాయిలు వెంటనే చెల్లించి ఇతర సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
parvatipuram మన్యం జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ఎదుట VOA లు గత 7 నెలలుగా ఇవ్వాల్సిన తమ జీతాల బకాయిలను తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో సామూహిక నిరసన దీక్షలు చేపట్టాయి. రాజకీయ ఒత్తిళ్లు కారణంగా తొలగించిన VOA లను తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా VOA ల సంక్షేమ సంఘం నాయకుడు కె ధర్మారావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు VOA లను ప్రభుత్వం పట్టించుకోవాలని, ఉద్యోగాలలో తొలగించిన వారిని విధుల్లోకి తీసుకోవాలని అన్నారు. కోర్టు తమకు అనుకూలంగా తీర్పు ఇచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం పట్టనట్టు వ్యవహరించడం దారుణమన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంక్రాంతికి ముందు చెల్లిస్తానన్న జీతాలు నేటికి జమ చేయకపోవటం పట్ల తీవ్ర స్థాయిలో అసంతృప్తి వ్యక్తం చేశారు. తక్షణమే తమ సమస్యల పట్ల పరిష్కారానికి ప్రభుత్వం స్పందించాలని డిమాండ్ చేశారు. లేదంటే త్వరలో జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో తమ నిరసన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు, VOA లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.